అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు గత 4 రోజుల ముందు ysr cheyutha అనే పథకానికి సంబంధించి అనకాపల్లి జిల్లాలో నాలుగో విడత కింద ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి మహిళల ఖాతాల్లోకి, అంటే పేద వర్గాల మహిళల ఖాతాల్లోకి మనకు ఈ ysr cheyutha అనే పథకం ద్వారా నాలుగో విడత 18,750 రూపాయలనైతే విడుదల చేయడం జరిగిందండి. ఇక ఈ డబ్బులు అయితే మనకు మహిళల ఖాతాల్లోకి అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇక గత 4 రోజుల నుంచి కూడా ఈ డబ్బులు అయితే జమ కాలేదండి. ఇంకా ఒకవేళ ysr cheyutha డబ్బులు మీకు జమ కాకుండా ఉంటే ఏం చేయాలి, అలాగే ఏం చేస్తే మీకు ఈ డబ్బులు జమ అవుతుంది, అలాగే మరొక 4 రోజుల్లో ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి రాబోతోంది. ఇక ఎన్నికల కోడ్ అనేది వస్తే మనకు ఈ డబ్బులు జమ అవుతుందా కాదా అనే వివరాలన్నీ కూడా మీకు వీడియోలకైతే వెళ్ళి మనం వివరాలన్నీ కూడా తెలుసుకుందామండి. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించిన అక్కచెల్లెమ్మలు ఉన్నారో వారికి మాత్రమే ఈ డబ్బులు పడుతుందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా ఈ డబ్బులు అయితే జమ అయ్యే అవకాశం అయితే లేదు. కాబట్టి మనకు ఈ నెల 7వ తారీఖున ఈ డబ్బులను అయితే మన cm jagan గారు అనకాపల్లి జిల్లా పర్యటనలో భాగంగా విడుదల చేశారు. ఇక వీడియోను ముందుగా మీరు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియోను తెలుస్తుంది. అలాగే పక్కనే షేర్ అనే బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీరు మరింత మందికి ఈ వీడియోను మీ బంధువులకు, స్నేహితులందరికీ కూడా షేర్ చేయొచ్చు. అలాగే తప్పకుండా ఇంకా మీరు ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ను చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగానే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మర్చిపోవద్దు. దయచేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. అలాగే సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట పైన నొక్కడం మాత్రం మర్చిపోవద్దు. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే, ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ysr cheyutha అనే పథకం ద్వారా మనకు 45 నుంచి 60 సంవత్సరాల్లోపు ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా 3 విడతలుగా డబ్బులు అయితే విడుదల చేశారు. ఇక నాలుగో విడత కింద కూడా ఈ నెల 7వ తారీఖున అనకాపల్లి జిల్లాలో అయితే డబ్బులు అయితే విడుదల చేశారండి. ఇక ఈ డబ్బులు అయితే మహిళల ఖాతాల్లోకి ఆ రోజు అయితే జమ కావడం జరిగింది. 7 నుంచి కూడా మనకు 3 రోజుల పాటు కూడా ఈ డబ్బులు అయితే బంద్ కావడం జరిగిందండి. ఇక ఎందుకు బంద్ అయింది అని చూస్తే వరుసగా మనకు 3 రోజుల పాటు కూడా మనకు మహాశివరాత్రి మరియు శనివారం సెకండ్ సాటర్డే, అలాగే నిన్న ఆదివారం, ఈ 3 రోజులు కూడా మనకు డబ్బులు అయితే జమ కాలేదండి. ఈ నేపథ్యంలో తిరిగి ఈ రోజు నుంచి కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఇక ఈ డబ్బులు ఎప్పుడు కూడా ప్రభుత్వం డబ్బులు విడుదల చేసిన వెంటనే కూడా మనకి ఏం చెప్పింది అంటే, ఖచ్చితంగా ఈ డబ్బులు మీకు జమ కావాలి అంటే మనకు కనీసం అంటే మనకు వారం నుంచి 10 రోజుల పాటు కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతుందని కూడా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో మహిళలందరూ కూడా సంయమనంతో చూడండి. అంటే ఇప్పుడు విడుదల చేసి మనకు 7వ తారీఖున మాత్రం విడుదల చేశారు. ఇక 8, 9, 10 తారీఖుల్లో మనకు పండుగ వచ్చింది కాబట్టి మనకు డబ్బులు అయితే పడలేదన్నమాట. బ్యాంకులు అయితే పని చేయలేదు, డబ్బులు అయితే పడలేదు. ఈ నేపథ్యంలో మనకు డబ్బులు పడతాయండి. ఈ రోజు నుంచి కూడా మనకు మహిళల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. కాబట్టి మహిళలందరూ కూడా మరి జాగ్రత్తగా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అనేటివి ఈ రోజు నుంచి కూడా చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు ఏదైనా కారణం చేత డబ్బులు ఆగిపోయి ఉంటే కనుక మీకు అంతగా డౌట్ అనిపిస్తే మీరు నేరుగా మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు విషయం అనేది తెలుసుకుని మీకు డబ్బులు వస్తుందా రాదా, ఏ కారణం చేతైనా ఆగిందా అనేది కూడా తెలుసుకోవచ్చు. ఎందుకంటే డబ్బులు ఒకరోజే కాబట్టి విడుదలైంది. మనకు ఈ మధ్యకాలంలో మనకు సక్రమంగా డబ్బులు అయితే పడలేదు కాబట్టి ఈ రోజు నుంచి మనకు కంటిన్యూగా మళ్ళీ కూడా డబ్బులు అనేది పడతాయి. కాబట్టి మీరు ఖచ్చితంగా ఏం చేయాలంటే వెయిట్ చేయండి. వెయిట్ చేస్తేనే మీకు ఈ 18750 రూపాయలు అనేది పడుతుందండి. కాబట్టి మీరు వెయిట్ చేయండి, మీరు ఖచ్చితంగా డబ్బులు అయితే వేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. అంతేకాకుండా మనకు ఒకవేళ మీకు ఏదైనా ఇంకా డబ్బులు రాకపోతే మీరు ఒక నెంబర్ అనేది రాసి పెట్టుకోండి. 1920 అండి, 1920 1920 అనే నెంబర్ కూడా నోట్ చేసుకొని పెట్టుకోండి. ఈ 1902 నెంబర్ కూడా మీరు ఫోన్ చేసి మీరు కంప్లైంట్ కనుక చేసినట్లయితే మీకు డబ్బులు అయితే వస్తాయండి. ఇక ఈరోజు తిరిగి మళ్ళీ కూడా డబ్బులు పడడం అనేది ప్రారంభమైంది కాబట్టి మీరు ఆవేశపడకుండా కొద్దిగా వెయిట్ చేయండి, మీకు డబ్బులు అయితే వస్తుంది. అలాగే మహిళలకు సంబంధించి మరొక పథకాన్ని కూడా అమలు చేయాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆలోచనతో ఉంది. కానీ మనకు విషయం ఏంటంటే మనకు నిన్న జరిగినటువంటి సిద్ధం సభలో మన cm jagan గారు ఏం చెప్పారంటే ఖచ్చితంగా మరొక 4 లేదా 5 రోజుల్లో ఎన్నికల కోడ్ ఉంటుంది అని చెప్పారంటే నిన్న 10వ తారీఖు, ఈరోజు మనకు 11వ తారీఖు అనమాట. కాబట్టి ఈ నేపథ్యంలో మనకి ఏం జరుగుతుందంటే ఖచ్చితంగా మరొక 4 రోజుల్లో ఎన్నికల కోడ్ అనేది రాబోతుందండి. ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత ఈ డబ్బులు జమ అవుతుందా కాదా అనేది ఒకసారి చూస్తే మనకు ఎన్నికల కోడ్ వచ్చినా కూడా మనకు ఆల్రెడీ డబ్బులు విడుదల చేసేసారు కాబట్టి ఈ పథకానికి సంబంధించి ఈ పథకం డబ్బులు జమ అవుతూ ఉంటుందండి. ఇక ఏదైనా ప్రభుత్వం మీటింగ్లు కానీ ఇలాంటివన్నీ చేయకూడదు, కానీ ఖచ్చితంగా అయితే మహిళల ఖాతాల్లోకి డబ్బులు అయితే పడతాయండి. ఇప్పటికీ కూడా మనకు డ్వాక్రాకు సంబంధించి రుణమాఫీ డబ్బులు, ఆసరా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇప్పుడు కూడా అక్కడక్కడ కూడా మనకు మినిస్టర్లు వీళ్ళు వాళ్ళు అంతా కూడా మీటింగ్లు అనేది పెట్టి మనకి డబ్బులు అయితే పంపిణీ చేస్తున్నారండి. ఇక ఆ డబ్బులే ఈ విడుదల చేసి ఇప్పటికీ పడుతూనే ఉంటే ఇక ఈ ysr cheyutha డబ్బులు కూడా మనకి ఇంకా 10-15 రోజుల పాటు కూడా డబ్బులు అయితే పడతాయండి. కంగారు పడాల్సిన పని అయితే లేదు. ఇక మిగిలినటువంటి పథకాల డబ్బులు అయితే పడవు. మరొక 2 పథకాలు అయితే మనకు అమలు కావాల్సి ఉంది. కానీ ఆ పథకాలు అమలయ్యే అవకాశం అయితే లేదనమాట. కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారికి మనకు ఈబీసీ నేస్తము మరియు జగనన్న వసతి దీవెన పథకాలు అమలు చేస్తామని చెప్పడం జరిగింది. ఈ నెల 14వ తారీఖున ఈబీసీ నేస్తం అగ్రవర్ణ కులాల్లోని పేద మహిళలకు 15,000 రూపాయలు ఇస్తామని చెప్పారు చివరి విడతగా. ఇక ఆ పథకం అమలయ్యేది కష్టమేనండి. ఇక రెండో పథకం చూసుకుంటే మనకు 19వ తారీఖున జగనన్న వసతి దీవెన పథకాన్ని ఇస్తామన్నారు. కానీ నిన్నటి రోజున మన ఏపీ cm jagan గారు ఏం చెప్పారంటే ఖచ్చితంగా మరొక 4 రోజుల్లో ఎన్నికల కోడ్ అనేది రాబోతుందన్నారు. ఇక 4 రోజులంటే మనకు 15వ తారీఖు, మన ఛానల్లో ఏదైతే నిన్న చెప్పానో నేను న్యూస్ అనేది 15వ తారీఖున ఖచ్చితంగా ఎన్నికల నోటిఫికేషన్ వస్తుంది. ఖచ్చితంగా మీకు ఈ పథకాలు అనేటివి అమలు కావు, ఈ పథకాలు అమలు అవుతాయని నేను నిన్ననే చెప్పాను. అదేవిధంగా మనకు ఈ పథకాలు అమలు అవుతాయండి. ఇక ఈ రెండు పథకాలు కూడా రద్దయ్యే అవకాశం కూడా ఉంది. ఇక వీటితో పాటు మనకు ఎన్నికల మేనిఫెస్టో అనేది నిన్నటి రోజున మనకు విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. కానీ నిన్నటి రోజున మన cm jagan గారు అయితే ఎన్నికల మేనిఫెస్టో అనేది సిద్ధం సభలో విడుదల చేయలేదండి. కానీ ఇంకా మరిన్ని పథకాలు, మంచి పథకాలు తీసుకొచ్చి మనకు మహిళలు మరియు యువత మరియు రైతులను ఆకర్షించేందుకు మరెన్నో కొత్త పథకాలను తీసుకురావడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు సంసిద్ధంగా ఉందని, మరింత ఈ పథకాల మేనిఫెస్టో అనేది రేపు లేదా ఎల్లుండిన విడుదల చేసే అవకాశం ఉందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసిందండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఉన్నారో, మహిళలు ఉన్నారో వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి మీరెవరు కూడా కంగారు పడాల్సిన పని అయితే లేదు. ఖచ్చితంగా మీకు ఈ డబ్బులు అయితే వేస్తారండి. ఇక మరొక 4 లేదా 5 రోజుల్లో అయితే మీకు ఈ డబ్బులు రాష్ట్ర వ్యాప్తంగా డబ్బులు అయితే పడడం జరుగుతుంది. కాబట్టి మీరెవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు. మీకు మరొక 5 రోజుల్లో లేదా 4 రోజుల్లో లేదంటే 3 రోజుల్లో ఖచ్చితంగా ఈ డబ్బులు జమ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఎవరు కూడా కంగారు పడకుండా ఎదురు చూడండి, ఖచ్చితంగా డబ్బులు అయితే పడుతుంది. ఒకవేళ ఈ వారం తర్వాత మీరు చూడండి, ఈ వారం తర్వాత కూడా మీకు డబ్బులు అనేది జమ కాకపోతే ఖచ్చితంగా అప్పుడు మీరు 1902 నెంబర్కు ఫోన్ చేసి వివరాలంటివి కనుక్కోండి. అది కూడా వీలు కాకపోతే మీకు దగ్గరలో ఉన్నటువంటి మీ యొక్క సచివాలయమేనండి, వేరే సచివాలయం కాదు, మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వెల్ఫేర్ అసిస్టెంట్ అని ఉంటారు, వెల్ఫేర్ సెక్రటరీ గారు. ఆ వెల్ఫేర్ సెక్రటరీ గారిని కూడా అడిగి మీరు వివరాలు అయితే తెలుసుకోవచ్చు. దయచేసి మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నానండి, వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయాలండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. అలాగే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.